పోలీస్ శాఖలో ఎదురయ్యే సవాళ్లను ధీటుగా ఎదుర్కోవాలని డీజీపీ జితేందర్ సిబ్బందికి సూచించారు. సమాజంలో సైబర్ నేరాలు, రాజకీయాలకు చెందిన హింస కేసులు పెరుగుతున్నాయని, అందుకు తగ్గట్టుగా సిబ్బంది పనిచేయాలన్నారు. పోలీస్ స్టేషన్లకు వచ్చే ఫిర్యాదుదారుల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని కోరారు. భవిష్యత్తులో అదే రీతిలో శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండాలని ఉన్నతాధికారులు సూచించారు.
పోలీసు శాఖలో సేవాభావంతో పనిచేసే ఫిర్యాదుదారులకు మేమున్నామనే భరోసా కలిగించాలని డీజీపీ జితేందర్ సూచించారు. రాజా బహదూర్ వెంకట్రామిరెడ్డి పోలీసు శిక్షణా సంస్థలో పాసింగ్ అవుట్ పరేడ్కి హాజరయ్యారు. ఈ ఏడాది రెండు వేలకు పైగా మహిళా సిబ్బంది శాఖలో చేరినట్టు తెలిపిన డీజీపీ మహిళల ఫిర్యాదులపై ప్రత్యేకంగా దృష్టి సారించాలన్నారు. మహిళా సాధికారతే లక్ష్యంగా పోలీసు శాఖలో నియామకాలు జరుగుతున్నట్టు తెలిపారు. శిక్షణ పూర్తి చేసుకున్న పన్నెండు వందల పదకొండు మంది మహిళా కానిస్టేబుళ్ల కవాతు ఆద్యంతం ఆకట్టుకుంది. శిక్షణలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి డీజీపీ జితేందర్ ధృవపత్రాలు, మెమొంటోలు అందించారు.
ఇప్పుడు పోలీసింగ్ లో చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. Maximum cyber, narcotics, financial crimes, చాలా రకాలు కొత్త కొత్త క్రైమ్స్ వస్తున్నాయి. సమ్ పొలిటికల్ అండ్ చాలా మంది వైలెన్స్ కి ఇన్సైట్ చేస్తున్నారు, అది కూడా జరుగుతుంది. సో దానికి కూడా మనం ట్యాకల్ చేయాలి. మీకు అందరికీ తెలుసు, మన స్టేట్లో one of its kind and best in the country మన సైబర్ క్రైమ్ బ్యూరో పెట్టాము. సిమిలర్ గా నార్కోటిక్స్ బ్యూరో పెట్టాము. So my request is, don't think that now you are the best. Physical fitness and mental fitness you have to continue in future also.
Medchal జిల్లాలోని పోలీసు శిక్షణ కళాశాలలో జరిగిన పాసింగ్ అవుట్ పరేడ్కు ఇంటెలిజెన్స్ డీజీపీ శివధర్ రెడ్డి హాజరయ్యారు. ఉత్తమ ప్రతిభ కనబర్చిన వారికి ధృవపత్రాలు అందించిన ఆయన విధుల్లో ఉత్తమ ప్రతిభ కనబర్చాలని సూచించారు. హైదరాబాద్ సీఏఆర్ హెడ్ క్వార్టర్స్లో I T, communication, A R, transport విభాగానికి చెందిన కానిస్టేబుళ్ల పాసింగ్ అవుట్ పరేడ్కి హాజరైన పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ ఎలాంటి ఒత్తిళ్లు, అవినీతి, అక్రమాలకు పాల్పడకుండా నిష్పాక్షికంగా పనిచేయాలన్నారు. కేవలం డబ్బు సంపాదనే లక్ష్యం కాదని గుర్తు చేసిన ఆనంద్ ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో పనిచేయాలని కోరారు.
సర్వీస్ చేస్తున్న కాలం అరే జీతం సరిపోవట్లేదు, చాలా కష్టం అవుతుందని. మనకు ఒక ఉద్యోగం ఉంది, దానికి సరి అయిన జీతం వస్తుంది, కానీ ప్రభుత్వం అనేది దాన్ని ఎక్కువగా పెంచే అవకాశాలు ఉండవు. మనము దీంట్లోనే సంతృప్తి చెంది మన జీవన శైలి ఏదైతే ఉందో దాన్ని అడాప్ట్ చేసుకొని అదే విధంగా ఉండాలని నేను మీ అందరినీ కోరుతున్నాను. వీళ్ళ ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు వీళ్లకు జీతాలు ఎక్కువ ఉంటాయి అని మీరు అనుకుంటారు, కానీ మీకు తెలియజేయదలుచుకున్నాను, అంత ఏ ఉండవు. ఒక పరిస్థితిలో నేను ఈ ఉద్యోగానికి రాజీనామా చేసి వెళ్ళిపోవాలని అనుకున్నాను, ఎందుకంటే జీతం సరిపోవట్లేదని. కానీ అది పెద్ద తప్పు అయ్యేది. ఆ జీతాలు ఏవైతే ఉన్నాయో అవి పెరుగుతూ ఉంటాయి. దీన్ని ఒక ఒక టీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్ లాగా భావించవద్దు. చెడ్డ అలవాట్లకు, అవినీతికి దాన్ని ఆశ్రయించి మనం ఏదో పెంచుకోవాలని భావించవద్దు. ఓపిక అవసరం, మన అవసరాలని కొద్దిగా కట్టడి చేసే అవసరం.
శిక్షణలో ఎన్నో విషయాలు నేర్చుకున్నట్టు తెలిపిన శిక్షణ పొందిన పలువురు కానిస్టేబుళ్లు ప్రజలకు సేవ చేసి మంచి పేరు తెచ్చుకుంటామంటూ సంతోషం వ్యక్తం చేశారు. ఇక్కడితో ఆగిపోకుండా జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకునేలా పట్టుదలతో కృషి చేస్తామని తెలిపారు.
ఫస్ట్ ఏదో అనుకున్నా, తర్వాత మంచిగా అనిపించింది. డిపార్ట్మెంట్లో ఎక్కువ ఇప్పుడు సైబర్ క్రైమ్, నార్కోటిక్స్ మీద ఇవి అవుతున్నాయి కదా, దానిపైన ఎక్కువ నేర్పించారు మాకు, దానిపైన అవగాహన కల్పిస్తుంది.
చాలా ఆనందంగా ఉంది. మా పేరెంట్స్ చిన్ననాటి కల ఇది. వాళ్ళ కోరిక నెరవేరింది, చాలా ఆనందంగా ఉంది. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. వాళ్ళకి చాలా బాధ్యతగా విధులు నిర్వహిస్తానని.
నేను ఇంతకుముందు ఏఆర్ కానిస్టేబుల్గా సిటీ ఏఆర్లో డ్యూటీ చేసిన. ఇప్పుడు ఇక్కడ సివిల్గా మా ఓన్ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ అయినాను. ఇంతకుముందు ఏఆర్లో ఉండి ప్రజలకు దగ్గర లేకుండా ఓన్లీ నార్మల్గా బందోబస్తు మాత్రమే చేశాను. ఇప్పుడు ప్రజల దగ్గరలో ఉండి, ప్రజల మధ్యలో ఉండి, ప్రజలకు ఏదైనా నా చేతనైన కాడికి నా సాయం చేయాలని కోరుకుంటున్నాను.
అమ్మ వాళ్ళు కూడా నాకు బాగా సహకరించారు సార్. వాళ్ళ ప్రోత్సాహమే నాకు ఇక్కడ తీసుకొచ్చాను చేసి. ఎట్లాంటి బ్యాక్గ్రౌండ్ ఫైనాన్షియల్ ఏం స్టెబిలిటీ ఏం లేకుండే సార్. మా ఫాదరే కష్టపడి మమ్మల్ని ఇక్కడ తీసుకు.
తెలంగాణకు మేము ఒక సేవ చేస్తున్నామన్న ఫీలింగ్ కూడా మా అందరికీ ఉంది. అందుకంటే నార్మల్ పీపుల్ లెక్క కాదు కదండి పోలీస్ అంటే, సేవ చేసే జాబే. ట్వంటీ ఫోర్ అవర్స్ జాబ్ చేయాలి, కష్టపడాలి. సో పోలీస్గా ఉన్నందుకు we proud అండి.
రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు తొమ్మిది నెలల పాటు పలు సిటీసీలో శిక్షణ పొందిన దాదాపు ఎనిమిది వేల మంది కానిస్టేబుళ్లు శుక్రవారం నుంచి విధుల్లో చేరనున్నారు.